ఎంతసేపు పడుకుంటావురా? ఇదేమన్నా లాడ్జింగ్ అనుకున్నావా పండుకోనికి? పైగా గురక పెట్టన్నాడు. లేస్తున్నాడు లేస్తున్నాడు.
ఇదేంటి ఇంకా కల్లోనే ఉన్నాను? అంటే చైనా మిషన్ ఫెయిల్ అయిందనమాట. అందుకే ఏదో చైనా మిషన్ వాడకూడదు.
ఏమట్లా చూస్తున్నావు?
ఈ రామారావు గారు దెబ్బేశాడు ఎలాగా?
ఏ రామారావు, ఏ రామారావు చెప్పు, ఏ రామారావు?
చూపిస్తాను ఉండండి సార్, నా బాధలు నేను పడుతున్నాను. ఇదిగో.
వీడు వెడ్డింగ్ ప్లానా?
వీడే బాద్షా. ఎస్, వీడు బాద్షా.
వీడే బాద్షా అయితే వెడ్డింగ్ ప్లానర్ గా ఎందుకు వచ్చినట్టు?
సాధు, మీరు ఎంత ట్రై చేసినా మీకు అర్థం కాదు, ఎందుకంటే ఇది మాస్టర్ మైండ్ బాద్షా స్కెచ్. జానకి ద్వారా ఆదికి దగ్గరయ్యాడు. ఈ పద్మనాభ సింహాన్ని డ్రీమ్ పేరుతో వాడుకుని నిన్ను రచ్చగొట్టి ఇక్కడికి రప్పించాడు. వేటగాడు మృగాన్ని వేటాడడానికి ఎరేసినట్టు బాద్షా ఈ బక్రాన్ని మీకు ఎరగా వేశాడు.
అరే, మన కలల్ని సాకారం చేస్తూ మనం కోరుకున్న ప్రపంచంలోకి తీసుకుపోయే యంత్రమే డ్రీమ్ మిషన్.
నువ్వు ఇప్పుడు కల్లో ఉన్నావు కాక.
నా కల్లో what decisions ఏంటి?
డెసిషన్స్ మనం తీసుకోలేము, పడుకున్న పద్మనాభ సింహ తీసుకుంటాడు.
నీ డ్రీమ్ వరకే నువ్వే బాద్షాగా ఉండాలి.
అంటే ఇది డ్రీమ్ కాదన్నమాట.
ఇది డ్రీమ్ కాదురా, స్కీము.
మరి ఇంట్లో ఇంతమంది ఉండగా నన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు?
నువ్వు టిష్యూ పేపర్లా వాడుకోవడానికే పుట్టినట్టుంటావు కాబట్టి.
నవ్వుతూ బతకాలిరా.